అందరికీ హాయ్ అండి. ఈరోజు పల్లి చట్నీ తయారీ విధానం చూపిస్తున్నాను. పల్లీలని ఫ్రై అయ్యేలాగా వేయించుతున్నాను. ఈ పల్లీల చట్నీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పల్లీలని పండుగ ఫ్రై చేస్తున్నాను. పల్లీలు ఫ్రై అయినవి సర్వ పెట్టుకొని సర్వలోని ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా ఫ్రై అయ్యేలాగా వేయించాలి. వేయించుతున్నాను. చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా టమాటా, మిర్చి, పల్లీలు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మిర్చి పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. మిర్చిని కూడా వేయించుతున్నాను. మిర్చి వేయించిన తర్వాత ఇప్పుడు సర్వలోకి టమాటీలను కూడా తీసుకుంటున్నాను. టమాటీలను కూడా వేయించాలి. టమాటాలు వేయించిన తర్వాత మిర్చి, పల్లీలు, టమాటీలు వీటన్నిటిని బాగా వేయించిన తర్వాత వాటిని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాను. దాంట్లోకి సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు చట్నీని మిక్స్ పట్టిన ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చట్నీని కోపు చేసుకోవడానికి కోపు చేస్తున్నాను. అందుకు కావాల్సిన ఆయిల్ పోస్తున్నాను. సర్వ వీటెక్కింది. అందుకు కావాల్సిన ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వీటెక్కింది. చట్నీని ఇప్పుడు కోపు చేసుకోవడానికి ఆయిల్ వీటెక్కింది. నూనె వీటెక్కిన తర్వాత ఇప్పుడు అందులోకి పోపు దినుసులు వేస్తున్నాను. వెల్లిపాయలు కషాబిష దంచి వెల్లిపాయలు వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను.
కోపును కలుపుతున్నాను. ఈ కోపులోకి ఇప్పుడు ఈ కోపు అయ్యాక ముందుగా నూరి పెట్టుకున్న పసుపు వేస్తున్నాను. అన్నిటిని కోపుని కలుపుతున్నాను. చూడండి, కోపు రెడీ అవుతుంది. ఇప్పుడు కోపు రెడీ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు చట్నీని కోపుని కలుపుతున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉందో అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. పల్లీలు, మిర్చి, టమాటా కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, బోండా, దోశ అన్నిటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో చట్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.